Hello guys, welcome to my YouTube channel. This is Ammupatel. So ఇప్పుడు మనం కత్రా ట్రిప్లో ఉన్నాం. సో స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ టికెట్స్ కౌంటర్ ఉంటుంది. ఫస్ట్ ఒక ఐడి కార్డ్ ఇస్తారు మనకి. ఐడి కార్డ్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే not allowed అన్నట్టు లోపలికి. సో ఫస్ట్ టికెట్ కౌంటర్లోకి వెళ్ళి అక్కడ ఒక ఐడి కార్డ్ ఇస్తారు, మన ఆధార్ కార్డ్ అడుగుతారు. ఆధార్ కార్డ్ ఇచ్చేసి నెక్స్ట్ మనం డీటెయిల్స్ చెప్తే వాళ్ళు ఒక ఐడి కార్డ్ ఇస్తారు మనకు. ఐడి కార్డ్ పోతే మనకు టెంపుల్ లోపలికి not allowed. So అది కంపల్సరీ మస్ట్ అది వేసుకునే ఉండాలి మనం. సో ఇప్పుడు మార్నింగ్ 8 o'clock అవుతుంది అనుకుంటా, అయినా అసలు మూన్ వెళ్ళలే, అలానే ఉన్నది. ఇప్పుడు మనం లగేజ్ కౌంటర్ దగ్గర ఉన్నాం. చూడండి ఫుల్ లైన్ ఉంది, చాలా రష్ ఉండే ఆ రోజు. ఫస్ట్ లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ స్కాన్ అయిపోయిన తర్వాతనే మనల్ని లోపలికి అలో చేస్తారు. లగేజ్ స్కాన్ అయిపోయింది, మేబీ 1 అవర్ పట్టింది అనుకుంటా, చాలా రష్ ఉండే అక్కడ. ఫస్ట్ ఎంటర్ అవ్వడంతోనే ఈ వ్యూ కనిపించింది నాకు. సో చిన్న క్లిప్ వీడియో తీసిన. అక్కడ మిడిల్లో మనం వెళ్తున్న కొద్దీ అక్కడ మనకి కొందరు వాళ్ళు ఉండి ఇట్లా సౌండ్స్ చేస్తూ ఉంటారు అన్నట్టు, ఎనర్జీ లాగా మనకు అట్లా ఉంటుంది. స్టార్టింగ్ వెళ్ళడంతోనే చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి. ఒక 5 కిలోమీటర్స్ వరకు మనకి షాప్స్ కనిపిస్తాయి. అన్ని షాప్స్ ఉంటాయి సైడ్లోకి, అండ్ ఫుడ్ కోర్ట్స్ కూడా అలా ఉంటాయి. ఏమైనా తినాలనుకుంటే తినుకుంటా వెళ్ళొచ్చు. సో మేము అక్కడ కాసేపు ఆగి బ్రేక్ తీసుకొని ఫుడ్ తినేసి వెళ్ళి స్టార్ట్ అయినాం. ఫస్ట్ రావడంతోనే నాకు ఈ టెంపుల్ కనిపించింది. ఆ టెంపుల్ని ఒక వీడియో తీసా. Then next ఒక వ్యూ పాయింట్ అలా తీసా. వెళ్ళడంతోనే మనకి చాలా టెంపుల్స్ కనిపిస్తవి మిడిల్లో. కృష్ణుని టెంపుల్స్ అండ్ అమ్మవారి టెంపుల్స్, అట్లా అన్ని శివుని టెంపుల్స్, ఇట్లా అన్ని టెంపుల్స్ ఉంటాయి. అండ్ బై వాక్లో వెళ్ళే వాళ్ళు బై వాక్లో వెళ్ళొచ్చు. అండ్ పల్లకీస్ ఉంటాయి. మేబీ 3000 అనుకుంటా వెళ్ళడానికి. అప్ అండ్ డౌన్కి అయితే 6000 పడుతుంది అనుకుంటా పల్లకీలో వెళ్ళాలంటే. హార్స్ మీద వెళ్తేనేమో మేబీ 2000 are 1500, నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే నేను అడగల డీటెయిల్స్. రీజనబుల్గానే ఉంటాయి హార్స్ మీదలో. ఓన్లీ పల్లకీలో అయితేనే హెవీ అమౌంట్ ఉంటుంది. మేమైతే బై వాక్లోనే వెళ్ళాం. సో పల్లకిలో వెళ్ళే వాళ్ళను ఒక 4 మెంబర్స్ మోసుకుంటూ వెళ్తారు. అంతగా అది నాకు నచ్చలే. సో నేను బై వాక్లోనే వెళ్ళా. హార్స్ మీద కూడా వెళ్ళాలని నాకు అనిపించలే. సో నేను వాక్లోనే వెళ్దాం అనుకున్నాం. నేను, మా సిస్టర్, మా సార్, మేము ముగ్గురం. మాతో వచ్చిన ఆంటీ వాళ్ళు అయితే వాళ్ళు పల్లకిలో వెళ్ళారు. హార్స్ మీద వెళ్ళే వాళ్ళు హార్స్ మీద వెళ్ళారు. మాకైతే దర్శనం అయిపోయేసరికి హాఫ్ డే పట్టింది. బై వాక్లో వెళ్ళాం కదా, చాలా టైం టేకెన్ అయింది. ఆగుకుంటూ ఆగుకుంటూ వెళ్ళాం మేము, బ్రేక్ తీసుకుంటూ. అండ్ ఫుడ్ ఒక్కటే దగ్గర తిన్నాం. మార్నింగ్ టిఫిన్ తినేసినాం. మళ్ళీ మధ్యలో జస్ట్ ఏదో కాఫీ లాగా అలా తాగారు మా సార్ వాళ్ళు. నేనైతే ఏం తీసుకోలేదు. అసలు వాక్ చేస్తుండే నాకైతే ఏమంత కష్టం అనిపించలే. అన్ని కిలోమీటర్స్ వాక్ చేసా కూడా మేబీ 21 కిలోమీటర్స్ అంటున్నారు, 24 అంటున్నారు, నాకు అంత క్లారిటీ లేదు.
ఈ మిడిల్లో సౌండ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి అమౌంట్ ఇచ్చి మనం కాసేపు అలా డ్యాన్స్ చేయొచ్చు. అట్లా మేము చేసా, ఒక దగ్గర చేసా. అండ్ ఆ వీడియో వెళ్ళిపోయింది అనుకుంటా. వ్యూ పాయింట్స్ అయితే నాకు చాలా చాలా నచ్చుండే. మనం సగం దూరం వెళ్ళేసరికి ఉక్కపోస్తుంది, అంత చలి ఉన్నా కూడా అంత మనం పైకి వెళ్తున్నాం కదా. సో నాకు కొంచెం ఉడకపోసినట్టు అయితే నేను స్వెటర్ రిమూవ్ చేసా. చిన్న చిన్న క్లిప్స్ వీడియోస్ తీసుకున్నా నేను అక్కడ వ్యూ పాయింట్స్ బాగున్న దగ్గర. చాలా ఎగ్జైట్ అయినా నేను ఆ ప్లేస్ చూసి అయితే. ఎప్పుడు అట్లాంటి ప్లేస్లో నేను విజిట్ చేయలే. అండ్ నేను అసలు ఆ థింక్ కూడా చేయలే ఇట్లాంటి ప్లేస్ ఒకటి ఉందని కూడా. అన్ని కిలోమీటర్స్ వాక్ చేశాను కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నాకు చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇది అమ్మవారి టెంపుల్స్లో ఒక శక్తిపీఠం, శ్రీ వైష్ణవి దేవి మాత టెంపుల్. అండ్ ఇక్కడ ఒక అమ్మవారి బాడీ పార్ట్స్ 3 పార్ట్స్ అలా పడి ఉన్నాయి అని చెప్తుంటారు. సో నేను ఆ బాడీ పార్ట్స్ చూసా, నాకు చాలా ఎమోషనల్ అనిపించింది అది చూసినప్పుడు. అక్కడ నేను చాలా ఫీల్ అయినా, చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. ఇంత లాంగ్ వాక్ చేసి ఇదంతా అసలు ఏం అనిపించదు దగ్గరికి వెళ్ళాక. అండ్ నాకు ఒక మన తెలుగు అతను, నాకు ఒక పోలీస్ అతను అక్కడ డ్యూటీ ఉండే, తను పరిచయం అయింది. సో అతను కొంచెం ఎర్లీగా లైన్లో లేకుండా అట్లా నన్ను కొంచెం ఎర్లీగా తీసుకెళ్ళిండు దర్శనానికి. సో తొందర అయిపోయింది. రిటర్న్ మేము మా టెంపుల్లో దర్శనం అయిపోయేసరికి మేబీ 4 అయింది. 4 అయిపోవడంతోనే రోప్ ఉంటుంది, రోప్ ఎక్కితే మళ్ళీ మీదికి వెళ్ళాలి ఉంటుంది. సో మేము వెళ్ళలేదు, టైం లేకుండే నాకు. నెక్స్ట్ డే మేము రిటర్న్ అవ్వాలి. సో ఆ రోజు నైటే రిటర్న్ అవ్వాలి. అందుకే ఇంకా నేను రోప్ ఎక్కలేదు. అప్పటికి మాకు టికెట్ దొరికింది కానీ మా సార్కి ఒక్కరికే దొరికింది. అండ్ కంపల్సరీ ఏ పర్సన్ ఉంటే ఆ పర్సన్కే టికెట్ ఇస్తారట. సో మేము ఇద్దరం లగేజ్ తీసుకు రావడానికి వెళ్ళాం, నేను మా సిస్టర్. అప్పటికి టికెట్స్ అయిపోయినవి, అది క్లోజ్ చేసిర్రు టికెట్. ఆ వ్యూ పాయింట్ చూస్తుంటే అసలు ఎంత అనిపిస్తుంది తెలుసా ఫీలింగ్ అది. అంత పైనుంచి కిందికి చూస్తే చిన్న చిన్నగా కనిపిస్తాయి మనకి. ఆ ట్రీస్ అయినా హౌజెస్ అయినా అన్నీ చిన్న చిన్నగా కనిపిస్తుంటాయి పోతుంటే. వ్యూస్ అయితే అసలు చాలా ఎగ్జైట్ అవుతారు ఎవరైనా కూడా ఆ పాయింట్స్ అవన్నీ చూస్తుంటే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండే. అండ్ కిడ్స్తో వెళ్ళే వాళ్ళకి అవి చిన్న చిన్నవి చైర్స్ లాంటివి ఉంటాయి, చిన్న పిల్లల్ని కూర్చుండబెట్టుకొని పుష్ చేసుకుంటూ వెళ్తారు. సో అట్లాంటివి ఉంటవి కిడ్స్కైనా కూడా, వాటికి ఏం ప్రాబ్లం లేదు, పిల్లల్ని తీసుకొని అయినా మనం హ్యాపీగా వెళ్ళొచ్చు. అండ్ ఇట్లా ఈ పల్లకి హార్ట్స్ ఇవేం మనతోని కావనుకుంటే ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చు. ఫ్లైట్లో టికెట్స్ అనేవి అవి ముందే 2-3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలనుకుంటా మేబీ, నాకు అంత క్లారిటీగా తెలియదు. బట్ ముందైతే బుక్ చేసుకోవాలి. అక్కడికి మనం ఫ్లైట్ ఎక్కే పాయింట్కి వెళ్ళాలి ఫస్ట్. అక్కడ వాళ్ళే పిక్ చేసుకొని మనల్ని టెంపుల్ పైకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మేబీ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వాకింగ్ ఉంటుందట కంపల్సరీ. సో అక్కడ నుంచి 2 కిలోమీటర్స్ వాక్ చేయాలి.
నేను ఒక మీకు యూస్ఫుల్ టిప్ చెప్తా. ఏంటంటే అక్కడ మంకీస్ చాలా అంటే చాలా ఉంటాయి. సో పోయేటప్పుడు ఏమనవి, వచ్చేటప్పుడు ఉంటవి కదా మన లగేజ్ బ్యాగ్స్, మన కవర్స్ ఉంటాయి కదా, అది లాక్కోకుండా ఉండవి. సో అట్లనే సేమ్ థింగ్ నాకు కూడా అయింది. అది ప్రసాదము అండ్ బ్యాగ్, అందులో పవర్ బ్యాంక్ కూడా ఉండే. I miss my power bank. అలా తీసేసుకున్నవి అవి, వాటికి ఫుడ్ కోసం అనేవి లాక్కుంటాయి వాటికి నచ్చినట్టు. సో ఏం చేయలేం. టూ టైమ్స్ ట్రై చేసా. Second time maybe second time అనుకుంటా, సెకండ్ టైం తీసేసుకున్నవి. అక్కడ ఫస్ట్ మనం టెంపుల్ పైకి రీచ్ అయిపోయినాం. రీచ్ అయిపోయిన వెమ్మటే అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది, చెప్పల్ కౌంటర్. పైకి వెళ్ళేసి టికెట్ తీసుకోవాలి. ఫస్ట్ ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకోవడానికి 100 రూపీస్ మేబీ. ఆ టోకెన్ తీసుకొని మన షూస్ అయినా చెప్పల్స్ అయినా ఆ కౌంటర్లో పెట్టేసి, బ్యాగ్స్ ఏమున్నా కూడా ఆ కౌంటర్లో పెట్టేయాలి. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే పెట్టేస్తారు. ఇచ్చేసిన తర్వాత అక్కడ నుంచి వాక్ చేయాలి. వాక్ చేసిన తర్వాత ఒక లైన్ ఉంటుంది. ఆ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఈ వీడియో లైన్ అయితే పెద్దగానే ఉండే. ఇగో చూడండి వీడియోలో చూపిస్తా. అక్కడ అంత పెద్ద లైన్ ఉండే. లోపలికి ఇది వెళ్ళాలి, ఇంకా మేబీ 1 కిలోమీటర్ లైన్ ఉండే. ఫైనల్గా దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ వస్తుంటే ఎంత హ్యాపీ అనిపించుండే మాకైతే. లాస్ట్ వ్యూ పాయింట్ ఇది. Please like, share and subscribe my YouTube channel. Bye bye and next video. See you soon.